అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రుద్రూరు మండలం అంబం గ్రామానికి చెందిన మోడల్ స్కూల్ వెళ్లే విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ వర్ని మరియు రుద్రూరు మండలాల నగర కార్యదర్శి దర్శనం ప్రవీణ్ మాట్లాడుతూ వర్ని నుండి కోటాయి క్యాంప్ మోడల్ స్కూల్కు ఎనిమిది వందల యాభై మంది విద్యార్థులు నడుచుకుంటూ వెళ్లే దారిలో మూడు రోజులు వర్షాలు కురవడం వల్ల వర్ని నుండి కోటయ్య క్యాంపు రోడ్డు చాలా ప్రమాదకరంగా మారింది. స్కూలుకు వెళ్లే విద్యార్థులు అవస్థలు పడుతున్నారని అన్నారు. కావున వారిని మండలంలో ఉన్న ప్రభుత్వ అధికారులు దీనిని పై అధికారులకు తీసుకెళ్లి వెంటనే రోడ్డు వేయించాలని, విద్యార్థులకు న్యాయం చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని యెడల రాబో రోజుల్లో విద్యార్థులతో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
నేను నీతో ఫోన్ నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఒక్క నిమిషం.
ఒక్కొక్క.
అయిపోయిందా?